అన్నం ఉడికిందా అని తెలియడానికి ఒక మెతుకు పట్టుకొని చూస్తే అర్థమైపోతుంది అన్నట్టుగా ఈ గాండీ కుటుంబానికి భారతదేశ వ్యతిరేక శక్తులతో సంబంధాలు ఎలాంటివో ఈ ఒక్క విషయంతో తేలిపోతుంది. ఎలా అంటారా? 2021 సంవత్సరంలో ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి పెగసిస్ అనే సాఫ్ట్వేర్ని మోడీ ప్రభుత్వం వారి ప్రత్యర్థుల ఫోన్లలో ఇన్స్టాల్ చేసి ఎప్పటికప్పుడు వారిపై నిఘా పెట్టింది అని OCCRP అనేటువంటి ఒక విదేశీ సంస్థ ప్రచురించిన వెంటనే ఈ గాండీ కుటుంబం వారి బానిసలు నానా హంగామా చేసినటువంటి విషయం మీకు గుర్తుండే ఉంటుంది. తర్వాత ఏమైంది, సుప్రీంకోర్టు అలాంటిది ఏమీ జరగలేదని క్లియర్గా చెప్పేసింది. ఇక అదే సంవత్సరం మన భారతదేశానికి సంబంధించినటువంటి భారత్ బయోటెక్ బ్రెజిల్తో ఒక ఒప్పందం చేసుకుంటే బ్రెజిల్ అందులో అవినీతి జరిగింది కాబట్టి క్యాన్సిల్ చేసింది అని ఇదే OCCRP ప్రచురించిన తర్వాత రోజే congress నానా హడావిడి చేసింది. అప్పుడు బ్రెజిల్ చెప్పింది ఏంటంటే అలాంటిది ఏం జరగలేదు, కేవలం అనుమానం మాత్రమే అని. ఇక 2023 జనవరిలో హిండెన్బర్గ్ రిపోర్ట్ తర్వాత ఆదానిపై అవినీతి ఆరోపణలు చేస్తూ ఒక రిపోర్ట్ పబ్లిష్ చేసింది ఇదే OCCRP. వెంటనే congress మరియు వారి మిత్రపక్ష నానా హంగామా చేశాయి. ఇదే విషయంపై సుప్రీంకోర్టుకి ఆదాని వెళ్తే ఆయనకు క్లీన్ చిట్ లభించింది. ఇక అసలు విషయానికి వస్తే ఈ OCCRP అనేటువంటి సంస్థకు ఎవరు ఫండింగ్ చేస్తున్నారో తెలుసా? జార్జ్ సోరోస్కి సంబంధించినటువంటి OSF అనేటువంటి సంస్థ. ఇక అసలు కథ అంతా మీకు అర్థమైపోయింది అనుకుంటాను.